చందు సిగ్గుపడతా. Bikini నేను వేసుకున్నా, నువ్వు సిగ్గుపడతా.
ఇందాక trailer చూసాము, దాంట్లో ఒక షాట్ మీది bikini షాట్ కాదు.
నేను చూడలేదు.
సో ఏదో ఒక చిన్న షాట్లో మీరు ఇచ్చిన ఎక్స్ప్రెషన్ అయితే చాలా బాగుంది. బట్ మీరు bikini దగ్గర ఇంట్రెస్ట్గా ఉన్నారు కాబట్టి దాని గురించి అడుగుతున్నాను.
ఎలా బాబోయ్, నీకు అసలు ఇంట్రెస్ట్ లేకుండా నువ్వు తిరిగి తిరిగి ఇటు వచ్చినట్టు ఎందుకులే, డైరెక్ట్గా అడుగు.
సో ఇందాక మాట్లాడుతూ అన్నారు చాలా ఒక 6 months నేను చాలా వర్కౌట్ చేసి, సో ఏంటంటే మీరు ఈ bikiniలో కనిపించడానికి వర్కౌట్స్ అయ్యి చేశారా లేకపోతే?
వర్కౌట్కి యాక్చువల్లీ నిజం చెప్పాలంటే పెద్ద army related movie, Mary Kom type boxing movie ఉంటేనే మనం కష్టపడి బాడీ పెంచాలి, నార్మల్ మూవీస్కి అసలు డిసిప్లినే అవసరం లేదనుకుంటాం. Is a very wrong thing for every actor, for every performer. అందంగా ఉండడం, బాడీ ఫిట్గా ఉండడం, ఎందుకంటే స్క్రీన్లో you always look a little more than normal. So actors అందరూ from small project to the biggest Game of Thrones project వరకు అందరూ కష్టపడుతూనే ఉండాలి. అండ్ ఒక ఆపర్చునిటీ నాకు వచ్చింది first time to showcase myself. And నేను రాయలేదు కదా script, I didn't know. So when they told me, నేను అప్పటికే I was in the fitness journey. And ఏదైనా వేసుకుంటే ఏస్థెటిక్గా ఉండాలి, వేసుకున్న తర్వాత చీ నేను ఇలా ఎందుకున్నానని 10 ఏళ్ళ తర్వాత నేను అనుకోకూడదు. సో తెలుగు సినిమాలో ఫస్ట్ టైం నేను bikini వేసుకున్నాను. I thought it was a great opportunity to showcase my discipline. బేసిక్గా ఒక మనిషి బాడీ కానీ ఫేస్ కానీ ఏదైనా బ్యూటిఫుల్గా ఉందంటే there is discipline behind it, right? So my discipline will show on this show. So I'm very excited.
So చాలా డిసిప్లిన్గా ఉన్నారు మీరు bikiniలో.
Yeah,
but అంటే కష్టపడ్డారు, సో మీ షో మీరు చూపించుకున్నారు అది ఓకే. బట్ ఓటీటీకి ఎప్పుడైనా అనుకున్నారా ఇంత అవసరమా?
OTT full form చెప్పండి. Over the top. బేసిక్గా యాక్చువల్లీ దానికి దీనికి సంబంధం లేదు. అంటే it is not because it's OTT. ఇది స్క్రీన్ అయినా script could have been the same. Basically there is a scene somewhere where నేను అబ్బాయిలందరినీ ఏదో ఒక రకంగా బీట్ చేయాలి. అండ్ ఒక అమ్మాయి అబ్బాయిల్ని బీట్ చేయాలంటే ఒక స్టెప్ ముందుకు వెళ్ళాలి. సో ఇది నా పర్సనల్ క్యారెక్టర్ కాదు కదా, శాలిని అనే ఒక అమ్మాయి, she's playing a role. And తను తన టీమ్మేట్స్నో లేకపోతే తన ఆపోజిషన్లో ఉన్న వాళ్ళని బీట్ చేయడానికి ఏ లెవెల్కి వెళ్తుంది అనేది is the reason why I wore bikini. ఊరికి జస్ట్ bikini వేసుకుని రోడ్ మీద తిరగట్లేదు. There is a set situation and a scene for it. But చిన్నప్పటి నుంచి నేను సినిమాలు చూసినప్పుడు కూడా, బే వాచ్ కానీ ఇంగ్లీష్ సినిమాలు చూసినప్పుడు ఒక అమ్మాయి bikiniలో చూస్తే ఎవ్రీబడి లైక్స్ it. So నేను ఫస్ట్ టైం ఆ పొజిషన్లోకి వచ్చాను కాబట్టి I thought it's my responsibility to do the job neatly and well. ఎందుకంటే ఒకసారి స్క్రీన్ మీద కనిపించేశాక I can't take it back కదా. సో సిద్ధు వెయిట్ లాస్, మా వెయిట్ లాస్, మా అందరి Character arcs from first season to second season. ఈ సీజన్లో నేను యాక్చువల్లీ ఇంకా ఎక్కువ పర్ఫామ్ చేశాను. ఫస్ట్ సీజన్లో పెద్దగా పర్ఫామ్ చేయలేదని నా ఫీలింగ్. బట్ దానికి అవార్డ్కి నామినేషన్ వచ్చింది సైమా for the best supporting actress. నేను ఈసారి అది ఇన్స్పిరేషన్గా తీసుకుని I perform more. So bikini పక్కన పెట్టేస్తే ఈ షో మొత్తం ఒక 2 లెవెల్స్ అప్ వెళ్తుంది ఈ season. That's why it's arthamaindaarunkumar2 season 2. <laughs>